కాంగ్రెస్ పార్టీ, రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రవీందరన్న నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రవీంద్రన్న నాయకత్వం, రవీంద్రన్న నాయకత్వం.
లబ్ధిదారులకు ఇండ్ల బిల్లులు పంచే కార్యక్రమంలో భాగంగా నేను మీకోసం నేను పార్టీ మారినా అని చెప్పారు శ్రీనివాస్ రెడ్డి గారు. మరి 4వ తారీఖు నాడు పొందినటువంటి 5.35 కోట్ల లక్షల రూపాయల చెక్కు మీ కుమారుకు సంబంధించింది. మీరు రాజకీయ లబ్ధి కోసం కాంట్రాక్టులు చెల్లింపుల కోసం వచ్చింది కాదని మేము అడుగుతాం. వాస్తవాలు ఒక రకంగా ఉంటే మీరు మాట్లాడే పద్ధతి ఒక రకంగా, మీ వ్యవహారం ఒక రకంగా చేస్తూ మీరు గతంలో బీఆర్ఎస్ పార్టీలో, తెలుగుదేశం పార్టీలో మీకు నచ్చినట్టు వ్యవహరించలేము, కానీ కాంగ్రెస్ పార్టీలో అటువంటి పద్ధతి నడవదు అని చెప్పేసి చెప్తా ఉన్నాం.